హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detail Way. మరి పిల్లలు, ఇంపార్టెంట్ లెక్కలు 100కు 100 మార్కులు అనేటటువంటి సిరీస్ లో భాగంగా Co-ordinate Geometry సంబంధించి 2 marks important problems discuss చేస్తున్నాం 100 days action plan లో భాగంగా. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's see here, find the value of y for which the distance between the points P and Q is 10 units. P కు Q కు మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ 10 యూనిట్స్ అయితే ఇక్కడ y value, ఇక్కడ చూడండి y coordinate ఇవ్వలేదు Q లో, అది ఫైండ్ అవుట్ చేయమంటున్నారు. Let's see the solution for this. First given points రాసుకుంటాం. Given points, see what are they? P of 2 comma minus 3 and Q of 10 comma y. ఇక్కడ డిస్టెన్స్ అన్నాడు కాబట్టి ఖచ్చితంగా మనం ఇక్కడ డిస్టెన్స్ ఫార్ములాను యూజ్ చేస్తాం కాబట్టి డిస్టెన్స్ ఫార్ములా రాసుకోండి. Distance formula, distance between any two points. Formula ఏమవుతుంది? Square root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square. ఇక్కడ ఆర్డరు ఏదైనా తీసుకోవచ్చు, x1 minus x2 కూడా తీసుకోవచ్చు, ఇక్కడ y1 minus y2 కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే హోల్ స్క్వేర్ కాబట్టి. Units. This is the distance formula. మనకి ఏమి ఇచ్చారు? Distance between P and Q వచ్చేసి 10 యూనిట్స్ అన్నారు. డిస్టెన్స్ అన్నా లెంత్ అన్నా రెండు ఒకటి. P ను Q ను జాయిన్ చేసేటటువంటి 2 పాయింట్స్ యొక్క లెంత్ అంటే లైన్ సెగ్మెంట్ యొక్క లెంత్ అన్నా కూడా ఒకటే అన్నమాట. See, given that length of PQ line segment is equals to 10 units. మరి ఈ ఫార్ములాని యూజ్ చేసి ఇక్కడ వీటి రెండింటి మధ్య డిస్టెన్స్ బిట్వీన్ 2 పాయింట్స్ ఫార్ములాను అప్లై చేద్దాం. చూడండి, 2 minus 10 అనండి, లేదంటే 10 minus 2 రెండు ఒకటి. 10 minus 2 whole square plus y minus of minus 3 కాబట్టి y plus 3. ఇప్పుడు కూడా నెగిటివ్ నెంబర్ సబ్స్ట్రాక్షన్ చేస్తా ఉంటే ఇక్కడ నెగిటివ్ ఉంటే పాజిటివ్ రాసుకోండి, అంతే సరిపోతుంది. Whole square is equals to 10. ఇక్కడ స్క్వేర్ రూట్ క్యాన్సిల్ కావాలి కాబట్టి బోత్ సైడ్స్ మనం స్క్వేర్ చేస్తాం. Squaring on both sides, squaring on both sides. మరి బోత్ సైడ్స్ మనం స్క్వేర్ చేస్తే రూట్ అనేది క్యాన్సిల్ అవుతుంది. ఇంకా బ్యాలెన్స్ ఏముంది ఇక్కడ? 10 minus 2 అంటే 8, 8 square plus Y plus 3 whole square as it is గా రాసుకోండి. ఇది మాత్రమే స్క్వేర్ రాసి సరిపోతుంది అనమాట. ఇక్కడ రూట్ అనేది స్కిప్ చేస్తాం, ఎందుకంటే స్క్వేర్ చేయడం వల్ల రూట్ క్యాన్సిల్ అవుతుంది, ఇటువైపు ఉన్న స్క్వేర్ యాజ్ it is గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది ఎక్స్పాండ్ చేసుకుంటూ వద్దాం. 8 square is what? It is 64 plus y plus 3 whole square, a plus b whole square formula ప్రకారంగా this will be y square plus 2 into y into 3 plus 3 square, a plus b whole square expansion. That is equals to 10 square is what? It is 100. అటువైపు ఉన్నట్టు. సో దీన్ని సింప్లిఫై చేద్దాం. Y squares ఇవి మాత్రమే ఉన్నాయి. Y square plus 2 3 are 6, 6y and 3 square is what? 9. 9 plus 64, total 73, plus 73 is equals to 100. ఓకేనా? ఇటువైపు షిఫ్ట్ చేయండి. Then this will be a quadratic equation. So y square plus 6y plus 73 minus 100 is equals to 0. Then this will be y square plus 6y minus 27. 73 లో 100 సబ్స్ట్రాక్షన్ చేస్తే will get minus 27, that is equals to 0. దీన్ని ఫ్యాక్టరైజేషన్ చేద్దాం. Y square ని minus 27 తో మల్టిప్లై చేస్తే minus 27 y square. దీన్ని ఫ్యాక్టర్స్ గా రాయండి. 27 ని 9 3 జా రాయవచ్చు. ఇక్కడ ప్లస్ 6 రావాలి కాబట్టి plus 9y minus 3 minus 3y సరిపోతుంది అనమాట. రెండు అడిషన్ చేస్తే plus 6y, product will be minus 27 y square. Then this will be y square plus, in place of 6y we can substitute 9y minus 3y minus 27 is equals to 0. ఈ టూ టర్మ్స్ లో కూడా మనం y common out చేయగలిగితే then this will be y plus 9. ఈ టూ టర్మ్స్ లో minus 3 common out చేయగలిగితే then this will be y plus 9, that is equals to 0. So now take out y plus 9 as common, then this will be y minus 3, that is equals to 0. So therefore either y is equals to minus 9, ఎందుకంటే ఇక్కడ 0 కావాలంటే y must be plus 9 ఉంది కాబట్టి ఇక్కడ minus 9 వస్తుంది, ఆర్ ఇక్కడ minus 3 ఉంది కాబట్టి y ఏమవుతుంది? ప్లస్ 3 అవుతుంది. Y is equals to 3. అంటే y value minus 9 అయినా కావచ్చు, లేదంటే ప్లస్ 3 అయినా కావచ్చు. సో ఫైనల్ గా ఆన్సర్ చూడండి. Therefore the value of y is minus 9 or plus 3. ఈ రెండిట్లో ఏది రాసినా కూడా ఆ రెండింటి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ వచ్చేసి 10 యూనిట్స్ కావడం జరుగుతుంది అనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఏదో ఎవరికైతే ఉపయోగం అని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.